చేసిన పాపాలు ఎవరిని ఊరికనే వదిలిపెట్టమని చెప్పి కర్మ అనేది ఎంత బలంగా పనిచేస్తుందో జగన్మోహన్ రెడ్డికి బాగా తెలుసు. ఐదేళ్ల పాటు చేయని పాపం అంటూ లేదు. తర్వాత మొన్న ఎన్నికల ఫలితాల్లో ఏమైందో మనందరం కూడా చూసాం. తాజాగా jogi ramesh, మాజీ మంత్రి అయినటువంటి jogi ramesh కొడుకు రాజీవ్నైతే కొద్దిసేపటి క్రితం CID అధికారులు అయితే అరెస్టు చేయడం జరిగింది. దీంతో ఒక్కసారిగా అక్కడ మొత్తం కూడా హైటెన్షన్ వాతావరణం నెలకొందని చెప్పొచ్చు. ఎందుకు అరెస్టు చేశారు అంటే అగ్రిగోల్డ్ భూముల స్కామ్ వెనకాల ప్రధాన సూత్రధారి పాత్రధారి jogi ramesh కొడుకు రాజు నాడు తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకుని అగ్రిగోల్డ్ భూములు, అది కూడా CID ఆధీనంలో ఉన్నటువంటి అగ్రిగోల్డ్ భూములను కొంతమంది రెవెన్యూ అధికారులు, రిజిస్ట్రేషన్ అధికారుల సహకారంతో దర్జాగా కొట్టేశారు. దాని విలువ పది కోట్లకు పైనే ఉంటుందనేది ఇప్పుడు అగ్రిగోల్డ్ సంస్థ వాళ్ళు చెప్తున్నటువంటి మాట. పైగా దొడ్డిదారిన దాన్ని వేరొకరికి అమ్మేశారు. అంటే వీళ్ళు కొనుగోలు చేసేయటమే కాకుండా దాన్ని వేరొకరికి అమ్మేశారు. ఏడుగురు వ్యక్తులకు అమ్మేస్తే తరువాత తీరా కొన్న తర్వాత తెలిసింది అవి CID అటాచ్మెంట్లో ఉన్నటువంటి భూములు తమకు అమ్మారు అని. దీంతో వాళ్ళు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడంతో రంగంలో దిగి అసలు విచారణ చేస్తే కూపి అంతా బయటపడింది. ఈరోజు ఆ ఉదయమే దాదాపుగా పదిహేను మంది CID అధికారుల బృందం jogi ramesh ఇంట్లో అయితే ఆ సోదాలు చేయడానికి వెళ్ళింది. ఇదే సమయంలో కొన్ని కీలక పత్రాలను కూడా CID అధికారులు స్వాధీనం చేసుకున్నారు. jogi ramesh కొడుకు ఆ రాజీవ్ పాత్ర ఉంది అని ఆ కన్ఫర్మ్ చేసుకున్న తరువాత రాజీవ్ని అయితే అదుపులోకి తీసుకోవడం జరిగింది. ఆ దీంతో పాపం jogi ramesh ఆ గొండు మూరలు పెట్టే పరిస్థితి. ఇప్పుడు నీతి శుద్ధులు చెప్తున్నాడు. ఏమని? మేము నీతిగా బ్రతికిన కుటుంబం మాది, నిజాయితీగా బ్రతికిన కుటుంబం మాది, గౌడ సామాజిక వర్గానికి చెందిన వాళ్ళం, మమ్మల్ని అరెస్టు చేస్తారా, రాజకీయంగా ఎదిగితే తట్టుకోలేకపోతున్నారని విమర్శలు చేశాడు. సరే, అది నిజమో అబద్ధమో కోర్టుల్లో తేలుతుంది, దాని కాసేపు పక్కన పెడదాం. గతంలో చంద్రబాబు నాయుడు ఇంటి మీద దాడి చేసింది నువ్వే కదా. చంద్రబాబు నాయుడు అరెస్ట్ అయితే అవినీతి పరుడిని అరెస్టు చేశాము, అవినీతి చేస్తే వదిలేయాలా, చంద్రబాబు అయితే ఎక్కువ అని మాట్లాడింది నువ్వే కదా. మరి అవినీతి చేస్తే అరెస్టే చేయాలి, కరెక్టే నువ్వు చెప్పింది. కానీ నాడు చంద్రబాబు గారు అవినీతి చేశారు అని కోర్టులో నిరూపించలేక చేతులెత్తేశారు. ఈ రోజు మీరు అవినీతి చేశారు అని ఆధారాలతో సహా నిరూపించడానికి CID అధికారులు సిద్ధంగా ఉన్నారు. సిగ్గు శరం లేదు. అగ్రిగోల్డ్ భూములు, అగ్రిగోల్డ్ బాధితులకు మీరు న్యాయం చేయకపోగా CID అటాచ్మెంట్లో CID స్వాధీనంలో ఉన్నటువంటి అగ్రిగోల్డ్ భూములను దొడ్డిదారిని కొట్టేసి అమ్మేస్తారా? పైగా శాశ్వతంగా మేమే అధికారంలో ఉంటాం కాబట్టి మమ్మల్ని ఎవరు ఏమీ పీకలేడని చెప్పి గంభీరాలు పలుకుతారా? మీరు అధికారంలో ఉన్నప్పుడేమో వెంట్రుకలు పీకొచ్చు, కాలర్లు ఎగలేయొచ్చు, నథింగ్ అని చెప్పి విమర్శించవచ్చు, ప్రతిపక్ష పార్టీ నేతల ఇళ్ల మీద దాడులు చేయొచ్చా? మీరు ఓడిపోయి మీ దాకా వచ్చేసరికి నీతి శుద్ధులు చెప్తారా? కులాల్ని మతాల్ని బయటికి తీస్తారా?
ఏ నువ్వు ఏ సామాజిక వర్గం అయితే ఏమైంది, నువ్వు తప్పు చేసావా లేదా అంటే పై సామాజిక వర్గం వాడైతే తప్పు చేయొచ్చు, కింది సామాజిక వర్గం వాడైతే తప్పు చేయకూడదని రాజ్యాంగంలో రాసుందా? నువ్వు నిరూపించుకోవాల్సింది అవినీతి చేసావా లేదా. CID అటాచ్మెంట్లో ఉన్నటువంటి భూములు నీ కొడుకు మరియు నీ బంధువులు కొంతమంది వేరొకరికి అమ్మారా లేదా? ఎవరు పెట్టారు ఈ కేసు? భూములు కొన్నవాడు పెట్టాడు. నీ దగ్గర భూములు కొని మోసపోయిన వాడు పెట్టాడు. తప్పుడు సాక్ష్యాధారాలతో, తప్పుడు పత్రాలతో రెవెన్యూ అధికారులు మేనేజ్ చేసి దీన్ని చేశారు. దీనికి దీంట్లో అనేక మంది పాత్ర కూడా ఉంది. కేవలం jogi ramesh ఒక్కడే తలుచుకుంటే మంత్రి అంత అయినంత మాత్రాన jogi ramesh ఒక్కడే చేశాడంటే అవ్వదు. దీని వెనక అనేక మంది రెవెన్యూ అధికారుల పాత్ర కూడా ఉంది. ఆ రోజు ముగ్గురు మొత్తం ముగ్గురు రెవెన్యూ అధికారుల సిబ్బంది మీద ఆ వేటు వేయటమే కాకుండా దీనికి ఆ సిఫారసు కూడా చేయడం జరిగింది. అప్పుడు డిప్యూటీ తహసీల్దార్గా ఉన్నటువంటి విజయ్ కుమారు, మండల సర్వేరుగా ఉన్నటువంటి రమేష్, గ్రామ సర్వేరు ఆ దేదిప్య వీళ్ళంతా కలిసి నాడు jogi ramesh అధికారానికి భయపడో తలొంచో లేదా వీళ్ళకి అందాల్సిన వీళ్ళకి అందితేనో వీళ్ళందరూ కలిసి jogi ramesh చెప్పినట్టు తలాడించారు. ఈ రోజు ఫలితం అనుభవిస్తున్నారు. ఆ రోజు జోగి jogi ramesh చెప్పినట్టు తలాడించారు కాబట్టి ఈ రోజు మీరు అనుభవించాలా. అగ్రిగోల్డ్ భూములలో దందా, మంత్రి మాజీ మంత్రి జోగి కుటుంబం నిర్వాకం, CID జప్తులో ఉన్న భూములపై కన్ను, జోగి బాబాయి తనయుడి పేరుతో పత్రాలు. ఎవరి పేరు మీద ఈ పత్రాలు సృష్టించారంటే ఒకటి jogi ramesh బాబాయి పేరు మీద, రెండు jogi ramesh కొడుకు పేరు మీద. సో మొదటగా పత్రాలు వీరిద్దరి పేరు మీదే సృష్టించారు. సర్వే నెంబర్ల డ్రామాతో స్వీయ సవరణ, అనంతరం ప్లాట్లుగా మార్చేసి విక్రయాలు, అప్పనంగా ఐదు కోట్లకు పైగా జేబులో, మొత్తంగా రెండు వేల నూట అరవై చదరపు గజాలు. వాస్తవానికి ఇది అగ్రిగోల్డ్ భూముల్ని స్వాధీనం చేశారు. ఇది కూడా విజయవాడకు సమీపంలోని అంబాపురం అనుకుంటా. అంబాపురంలోని సర్వే నెంబర్ ఎనభై ఏడులో ఉన్నటువంటి ఈ రెండు వేల నూట అరవై గజాలు ఏదైతే ఉందో అది CID జప్తులో ఉంది. కానీ దీన్ని అధికారాన్ని అడ్డం పెట్టుకుని సర్వే నెంబర్లు మార్చేసి ఆ మార్చేసిన సర్వే నెంబర్లను వీళ్ళ పేరు మీద పెట్టుకున్నారు. ఈ స్కామ్ ఎలా చేశారు అనేది కూడా నేను ఒక వీడియోలో చెప్తాను. సో వాస్తవానికి జరిగింది ఇది. సో దీనికి సంబంధించినటువంటి పలు కీలక డాక్యుమెంట్లను ఈ రోజు CID అధికారులు ఆ ఎర్లీ మార్నింగ్ వాళ్ళ ఇంట్లో సోదాలు చేసినప్పుడు స్వీకరించడం జరిగింది. పత్రాలు, హార్డ్ డిస్కులతో పాటు కొంతమంది కొంతమంది వ్యక్తులకు సంబంధించినటువంటి కీలక సమాచారానికి సంబంధించినటువంటి పత్రాలు కూడా అందులో ఉన్నాయని చెప్తున్నారు. అయితే అసలు వెళ్ళింది అగ్రిగోల్డ్ స్కామ్కి సంబంధించి కానీ దాని వెనక ఇంకా చాలా పత్రాలు బయటపడి అని చెప్తున్నారు. బట్ అధికారులు ఏంటి అనేది ఇప్పటి వరకు బయట పెట్టలేదు. మేబీ దీనికి మించిన స్కామ్కు సంబంధించిన పత్రాలు ఏవైనా దొరికితే దొరుకుండొచ్చు. ఇది అదే తీగలాగితే డొంక కదిలింది అంటారు కదా, అగ్రిగోల్డ్ భూముల విషయంలో తీగలాగితే ఎక్కడెక్కడో డొంకలు కదిలే అవకాశం ఉంది. ఎందుకంటే స్వాధీనం చేసుకున్నటువంటి పత్రాల్లో అనేక అవకతవకలు ఉన్నట్టుగాను, అనేక స్కాములు చేసి ఆ స్వాధీనం చేసుకున్నటువంటి భూములు ఉన్నట్టుగాను అగ్రిగోల్డ్ అధికారులు ఎవరైతే CID అధికారులు ఉన్నారో వాళ్ళు ఒక సూచన ప్రాయ అంగీకారానికి వచ్చినట్టుగా తెలిసింది. సో దీంతో ఇదంతా కూడా ఏంటంటే ప్రభుత్వానికి నివేదిస్తారు, అక్కడ ఏమేమి దొరికినాయి, అందులో ఏమేమి విషయాలు ఉన్నాయనేది ఆ CID అధికారులు కూడా కొంచెం విచారణ చేయాలా, అసలు ఇవి దేనికి సంబంధించిన అనేది విచారణ చేస్తేనే కానీ వాళ్ళకు కూడా తెలియదు. సో ఎవరి రాజీవ్ పేరు మీద ఈ పత్రాలను మళ్లించారు కాబట్టి ముందుగా రాజీవ్ని అరెస్ట్ చేశారు. jogi ramesh ఏం తప్పించుకోలేడు, jogi ramesh కూడా అరెస్ట్ చేస్తారు. jogi ramesh అన్న ఇదా తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకుని కొడుకు చేశాడు, మరి తండ్రి పాత్రధారుడు కదా. గతంలో జగన్మోహన్ రెడ్డి వ్యవహారం తీసుకోండి, జగన్మోహన్ రెడ్డి తన తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకుని నలభై మూడు వేల కోట్లు దోచుకున్నాడని చెప్పి సిబిఐ చెప్పింది. అసలు రాజశేఖర రెడ్డి బ్రతికలేడు, రాజశేఖర రెడ్డి బ్రతుకుంటే ఏ వన్ రాజశేఖర రెడ్డి, రాజశేఖర రెడ్డి చనిపోవడం వల్ల ఏ వన్ జగన్మోహన్ రెడ్డి అయ్యారు, లేకపోతే A two Jaganmohan Reddy, A one Rajasekhar Reddy. మన జగన్మోహన్ రెడ్డి అక్రమాస్తుల కేసులో ఏ వన్ జగన్మోహన్ రెడ్డి కాదు, ఏ వన్ రాజశేఖర్ రెడ్డి. ఆయన చనిపోయాడు కాబట్టి ఏ వన్ జగన్మోహన్ రెడ్డి అయ్యాడు, అంతే తప్ప తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకుని దోచుకుంటే ఆ వదిలేయాలని రాజ్యాంగంలో రాసుందా? ఇక్కడ జరిగింది కూడా అదే, తన తండ్రి మంత్రి అధికారాన్ని మంత్రి పదవి ఎలాగ ఇచ్చారు? చంద్రబాబు గారి ఇంటి మీద దాడి చేస్తే ఇచ్చారు. jogi ramesh గోండాలను రౌడీలను గంజాయి గంజాయి పెట్టి వాళ్ళకి ఆ మద్యం పోసి విచ్చలవిడిగా తీసుకెళ్ళిపోయి చంద్రబాబు గారి ఇంటి మీద దాడి చేసి సవాళ్ళు చేసి మీసాలు తిప్పి తొడలు కొడితే మంత్రి పదవి ఇచ్చారు. మరి ఇప్పుడు కొట్టు తొడ, ఇప్పుడు కొట్టు అగ్రిగోల్డ్ భూములతో మాకు సంబంధం లేదు, మేము నీతిగా నిజాయితీగా బయటకు వస్తాం. ఇప్పుడు కొట్టు తొడ, ఎందుకు కొట్టవు తొడ? ఇప్పుడు ఎందుకు మాట్లాడవు? చంద్రబాబు నాయుడు అరెస్ట్ అయినప్పుడు అవినీతి పరుని అరెస్ట్ చేస్తే కొమ్ముగాయాలా అన్నావు, మరి నీ కొడుకు అడ్డంగా దొరికిపోయాడు, పేపర్లే నీ కొడుకు పేరు మీద ఉన్నాయి, మరి నీ కొడుకుని అరెస్ట్ చేయకుండా ఏం చేయాలా? నాడు సూక్తి సూక్తులు చెప్పి ఈరోజు శుద్ధపూస కబుర్లు చెప్తే ఎలాగా? గతంలో మీరు చంద్రబాబు గారి విషయంలో ఏం మాట్లాడారో నిరూపించుకో అన్నారు. ఎస్, ఆయన కోర్టులో నిరూపించుకున్నాడు, బెయిల్ తెచ్చుకుని వచ్చాడు, మీరు ఆధారాలు చూపలేదని కోర్టే ఒప్పుకుంది. మరి నీ కొడుకుని నిరూపించుకోమను, ఆ భూములు నాయి కాదు, మా కొడుకు పేరు మీద రాలేదు, మాకు ఆ సంబంధం లేదు, కోర్టులో నిరూపించుకోమను. నిరూపించుకుని రాజులాగా బయటకు రమ్మని చెప్పు. మరి ఎందుకు ఎగిరెగిరి పడుతున్నావు నువ్వు? ఎందుకు కులాన్ని తీసుకొస్తున్నావు? ఎందుకు మతాన్ని తీసుకొస్తున్నావు? నువ్వేంటో నీ రాజకీయ బతుకేంటో ప్రపంచం మొత్తానికి తెలుసు. నువ్వు చంద్రబాబు గారి ఇంటి మీద దాడి చేసినప్పుడే నిన్ను కుక్కతో సమానంగా చూశారు. సో ఇప్పుడు పెద్దగా నిన్ను ఎవడో పట్టించుకునేది లేదు. కాకపోతే మీ పాపం పండింది కాబట్టి ఈరోజు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. ఏది ఏమైనా అగ్రిగోల్డ్ భూముల వ్యవహారంలో jogi ramesh మెడకు ఈ ఉచ్చు చుట్టుకోవటం ఖాయం.